Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు రెండో రోజు అయిపోయింది నాది. అండ్ నైవేద్యం అయితే పెట్టాలి. అన్నం వండాను అనమాట. మహా నైవేద్యం అయితే పెడతాను. అంటే అన్నంలో కొంచెం కందిపప్పు వేసి నెయ్యి సాల్ట్ వేసి పెట్టేస్తామన్నమాట. సో మా పాప అయితే 5 డేస్ ఉంచమంది. సో 5 డేస్ అయితే ఉంచుతున్నా అనమాట. ఇంకా నేను వంటలు అయితే చేయాలి. వంటలు ఏం చేయలేదు. ఫస్ట్ అయితే దేవుడికి అన్నంలో పప్పు కొంచెం వండేసి నైవేద్యం పెట్టేస్తామన్నమాట. పెట్టేసిన తర్వాత అప్పుడు నేను వంట ప్రిపేర్ చేస్తాను. ఈరోజు అయితే క్యారెట్ బీన్స్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇదిగోండి మా బొజ్జగనిపయ్య. సో బీన్స్ క్యారెట్ అయితే నేను కడిగి పెట్టుకున్నాను నీట్గా. ఇప్పుడైతే ఇవి సన్నగా కట్ చేసుకొని ఒకసారి కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. అండ్ ఇది నేను ఎలా చేస్తానో చూడండి. మీరు ఎలా చేస్తారు బీన్స్ తోటి క్యారెట్ తోటి ఇంకేమేమి వెరైటీస్ చేస్తారో నా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇప్పుడైతే ఇవి నేను సన్నగా కట్ చేసుకుంటాను. సో నైవేద్యం పెట్టి హారతి కూడా ఇచ్చేసాను స్వామికి. సో స్వామి దగ్గర పని అయితే అయిపోయింది. ఇంకా నేను వంట చేసుకోవాలి ఇక. సో ఇప్పుడైతే చూడండి క్యారెట్ను బీన్స్ నేను సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి నేను కుక్కర్లో పెడతాను. కుక్కర్లో పెట్టి జస్ట్ 2 విజిల్స్ వస్తే చాలన్నమాట. 2 విజిల్స్ వచ్చేస్తే మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువ వచ్చాయంటే గుజ్జు అయిపోతుంది. సో ఇందులో సరిపడినన్ని వాటర్ వేసేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. సో కొంచెం సాల్ట్ వేస్తాను. మూత పెట్టేసి నేను కుక్కర్ పెట్టేసుకుంటాను. ఇదైతే ఉడికినాయండి. క్యారెట్ను బీన్స్ అయితే ఉడికినాయి. నేను ఇవి వార్చుకుంటున్నాను, వడబోస్తున్నాను. లేమ్మా. హాయ్.
హలో,
ఎలా ఉంది health?
I'm good.
Good. కిచెన్లో అంటే కొంచెం హెల్ప్ చేయి.
అయ్యయ్యో వద్దమ్మా,
హెల్ప్ చేయి కొంచెం, అందరు అడుగుతున్నారు నీ ఫ్యాన్స్.
ఒక్కసారి హెల్ప్ చేయడం అలవాటు ఏంటంటే రోజు చంపుతారు.
అలా ఏముండదు. సో ఇదిగోండి వార్చుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి నేను ఎర్రకారం వేయను, ఓన్లీ పచ్చిమిర్చి వేస్తాను. కొబ్బరి కొంచెం లాస్ట్కి అల్లం తురుముతా అనమాట. చాలా చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి కూడా కొంచెం తురిమేసి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడైతే నేను వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇది పచ్చిమిర్చి కట్ చేసుకుంటాను, అల్లం ఒకటి తీసి పెట్టుకుంటాను. ఇదిగోండి పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా, అండ్ చిన్న అల్లం ముక్క, అండ్ ఇవైతే క్యారెట్ బీన్స్ ఉడకబెట్టి మనం వార్చుకున్నవి. ఇప్పుడైతే నేను బాండీ పెడుతున్నాను. బాండీ పెట్టి కూర స్టార్ట్ చేస్తాను. సో బాండీ పెట్టి స్టవ్ వెలిగించాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి, సో ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులో నేను పోపు వేసుకుంటున్నాను.
ఆవాలు కూడా వేసాను. అండ్ ఒక ఎండుమిర్చి, ఇంగువ అండ్ కొంచెం కరివేపాకు వేసుకోవాలి. సో ఇది ఇప్పుడు కొంచెం వేగాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత మనం అవి ముక్కలు వేసుకోవాలి. సో ఆయిల్ ఎక్కువ పట్టదు, కొంచెం వేసుకుంటే చాలన్నమాట మనం. సో ఇది కొంచెం ఎర్రగా వేగాలి పోపు. చూసారా వేగుతుంది. అసలు కరివేపాకు స్మెల్ అయితే భలే వస్తుందండి నూనెలో వేయంగానే. నేనైతే బీన్స్ క్యారెట్ ఇలా చేస్తాను, లేదా అచ్చంగా బీన్స్ కొబ్బరి చేస్తాను. ఇంకా మీరు బీన్స్ తోటి ఎలా చేస్తారు అండ్ క్యారెట్ తోటి ఏమేమి చేస్తారు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎవ్వరు కామెంట్ బాక్స్లో పెట్టట్లేదండి వంటలు, మీరు ఏం చేస్తారో పెడితే కదా నాకు వెరైటీస్ తెలుస్తాయి. నాకు అన్ని వెరైటీస్ రావు కదా. సో మీరు కూడా మీకు తెలిసినవి పెడితే నేను చేస్తాను, నేను నేర్చుకుంటాను. నాకు అంత పెద్ద పెద్ద వంటలు ఏం రావండి, రోజు డైలీ చేసుకునే వంటలే. కాకపోతే 2-3 రకాలు వస్తూ ఉంటాయి, అవి చేసుకుంటూ ఉంటాను. సో మీరు ఏమైనా కామెంట్ బాక్స్లో ఇలా చేయొచ్చు అని పెడితే నేను ట్రై చేస్తాను, వాటిని ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో ఇది వేగుతుంది. ఇవి క్యాస్ట్ ఐరన్ అండి. నేను క్యాస్ట్ ఐరన్ ఇట్లా ఫ్రై ప్యాన్ తెచ్చుకున్నాను, బాండీ తెచ్చుకున్నాను అండ్ పాన్ తెచ్చుకున్నాను అనమాట. దోశలు వేసే పెనం తెచ్చుకున్నాను, క్యాస్ట్ ఐరన్ ఇట్లా ఫ్రై ప్యాన్ తెచ్చుకున్నాను అండ్ ఒక మూకుడు కూడా తెచ్చుకున్నాను చిన్నది. సో క్యాస్ట్ ఐరన్లో వండితే చాలా మంచిదని అంటారు కదా, ఇప్పుడు ఇది ట్రెండ్ అయింది కదా. సో కానీ మంచిగా వస్తుందండి క్యాస్ట్ ఐరన్లో దోశలు కూడా ఎంత బాగా వస్తున్నాయంటే, ఫ్రై ప్యాన్లో కూడా కర్రీ మంచిగా అవుతుంది, ఏమైనా ఫ్రైలు చేసుకోవాలన్నా కూడా మంచిగా వస్తుందన్నమాట. సో ఇంకొంచెం నేను కొంచెం పెద్దది బాండీ ఒకటి కొనాలనుకున్నా, అది చాలా చిన్నగా అయిపోయింది అనమాట నాకు. ఫ్రై ప్యాన్ బాండీ ఒక్కటి తీసుకుంటాను నేను కొంచెం పెద్దది. ఇదైతే కర్రీస్కి, ఫ్రైస్కి వాటికి మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మీలో ఎంతమంది వాడుతున్నారు క్యాస్ట్ ఐరన్? క్యాస్ట్ ఐరన్ చాలా మంచిదటండి. ఏదైనా ఐరన్ బాండీలో వాటిలో చేస్తే ఫుడ్ చాలా మంచిదని చెప్తున్నారు కదా ఇప్పుడు. స్టీల్ కానీ ఐరన్ కానీ ప్లాస్టిక్ కానీ రాతండి కానీ ఇట్లాంటివి వాడొద్దు అంటున్నారు. సో పోపు అయితే వేగింది, నేను ఈ ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. ఇదంతా ఈ తడంతా పోయి డ్రై అయ్యే వరకు చేసుకోవాలన్నమాట మనం ఇట్లానే. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మనం మళ్ళీ పొడి కారం, ఎర్రకారం వేయాల్సిన అవసరం లేదు, పచ్చిమిరపకాయల కారం సరిపోతుంది. అండ్ ఇప్పుడు నేను కొబ్బరి కొంచెం కోరుకుంటాను, కొబ్బరి కోరుకొని రెడీ పెట్టుకుంటాను. అండ్ ఈ అల్లం కూడా నేను తర్వాత తురిమేస్తాను అనమాట. లాస్ట్ ఇంకొక 1 మినిట్లో దించుతామనగా మనం తురిమి వేసుకోవాలన్నమాట ఇది కూడా.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పిల్లలకి చాలా చాలా మంచిది అనమాట, హెల్త్కి కూడా. బీన్స్ క్యారెట్ ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అచ్చంగా బీన్స్ తినరు, అచ్చంగా క్యారెట్ తినరు చాలామంది. సో ఇలా చేసి పెడితే ఏంటంటే చాలా ఇష్టంగా, టేస్ట్ చాలా బాగుంటుంది. మంచి వేడివేడి అన్నంలో కూర ఇది వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు అద్దరిపోతుంది. ఏంటండి అన్ని వంటల్లో నెయ్యి అంటారా? అవునండి, నెయ్యి కనీసం ఒక చుక్క, మొత్తం స్పూన్ అంతా వేసుకోక్కర్లేదు. మంచి నెయ్యి అయితే ఒక 2 డ్రాప్స్ వేసుకున్నా చాలు, మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో మేమైతే ఖచ్చితంగా నేను ఇంట్లోనే చేస్తా కాబట్టి నెయ్యి చాలా బాగుంటుంది. సో ఆ నెయ్యి వేసుకొని అయితే తింటాము. ఇప్పుడు నేను కొబ్బరి తురుముకుంటాను. సో ఇది చూడండి, కొబ్బరి తురిమేదంట, ఇది కొబ్బరి గీరేదంట. నేను పోయినసారి తెచ్చుకున్నాను అనమాట, స్టీల్ సామాన్ షాప్లో కుక్కర్ తెచ్చుకున్నప్పుడు ఇదైతే తెచ్చుకున్నాను నేను. సో దీంతో ఇలా గీరితే మంచిగా కొబ్బరి తురిమినట్టు వస్తుంది అనమాట. సో నేను ఫస్ట్ టైం ఈరోజు నేను ఇది యూజ్ చేస్తున్నాను. సో ఇందులోనే తురుముతున్నా నేను. చూడండి ఎలా వస్తుంది, మంచిగా వస్తుంది ఇది. సో మనం చిన్న చిన్న కొన్ని కొన్ని వాటి కోసం మనం ముక్కలు కట్ చేసి గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదైతే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇందులో కూరలోకి సరిపడా నేను చేసుకోవచ్చు. చూడండి, ఈ కొబ్బరి అయితే ఇందులో వేస్తున్నాను నేను. డైరెక్ట్ కూరలోకి ఇలా అని పెట్టి మనం గీరుకోవచ్చు. నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. చూడండి ఎంత బాగుందో కొబ్బరి వేస్తే. ఇది మన ఇండియా ఫ్లాగ్, ఇండియన్ ఫ్లాగ్ కలర్లో వచ్చింది కదా. సో ఇలా కొబ్బరి వేసిన కూరలంటే నాకు కొంచెం ఇష్టం అన్నమాట. కొన్నిట్లో కొబ్బరి వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. సో చూసారా ఎంత బాగుందో, అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో కొబ్బరి వేస్తే. అండ్ ఇప్పుడు ఇందులో నేనైతే ఇంకా అల్లం ఒకటి తురిమేసుకుంటాను. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కూర కూడా. సో చూడండి ఎంత బాగుందో, పచ్చివాసన అంతా పోయింది, వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. సో ఇది కొంచెం అల్లం తురిమేసుకుంటే ఇంకా సాల్ట్ వేసుకొని అల్లం తురిమేసుకోవాలి అంతే. ఇప్పుడైతే నేను సాల్ట్ వేస్తున్నాను. సో మనం ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసాం కదండి, మరీ ఎక్కువైతే పట్టదనమాట. ఇందులో మరీ ఎక్కువ వేస్తే సాల్ట్ ఎక్కువ అవుతుంది ఊరికనే. సో ఇది సరిపోతుంది దీనికి సాల్ట్. ఇంకా నేను పొడి కారం ఏం వేయట్లేదు, అల్లం మాత్రం ఇప్పుడు నేను తురుముకుంటాను.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే ఈ కూర చాలా ఇష్టం. ఇంకా మీరు అన్నీ ఇష్టం ఇష్టం అని అంటారు, కానీ నిజంగా చాలా ఇష్టం ఈ కూర, చాలా బాగుంటుంది. శ్రీతజ కూడా ఇష్టంగా తింటుందన్నమాట. సో బీన్స్ క్యారెట్ విడిగా కూరలు చేస్తే తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఇందులో నేను అల్లం తురిమేసుకుంటా ఇంకా. సో అల్లం ముక్క అయితే తురుముతున్నా ఇప్పుడు నేను. ఓకే, చాలు, కొంచెం తురిమితే సరిపోతుంది. మరీ ఎక్కువ తురిమితే చేదు వగరు టేస్ట్ మారిపోతుంది అనమాట. ఎక్కువ తింటే కొంచెం ఒక రకమైన వగరులాగా వస్తుంటుంది. కొంచెం లైట్గా ఫ్లేవర్ కోసం అంతే. సో చూడండి కర్రీ అయితే అయిపోయింది, క్యారెట్ బీన్స్ కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట కూర మాత్రం. అసలు చూస్తే టేస్ట్ చూస్తే ఇందులో ఇంకా కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది, కానీ కొత్తిమీర నా దగ్గర లేదు ఇప్పుడు, అయిపోయింది మొత్తము, కొత్తిమీర లేదు. కొత్తిమీర వేస్తే ఇంకా ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఇది నేను స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే ఇంకా. సో చూడండి కర్రీ అయితే అయిపోయింది. Carrot beans curry. ఎలా ఉంది?
కూర కూర తినబుద్ధి అవుతుంది అక్క.
బాగుందా?
చాలా బాగుంది అసలు.
కమ్మగా ఉంటుంది. కారం వేయము, పచ్చిమిర్చి వేస్తా.
పచ్చి
ఎలా ఉంది
ఈ పాప టేస్ట్ చూసుకో.
దీవెన్? నువ్వు తినవా?
Healthy healthy food.
చాలా నువ్వు తినలే.
మేము షూటింగ్ చేస్తాము, ఊడ్చేసుకుంటాం, ఏం కాదు.
అనేంకి కూర వేసుకొచ్చుకుంటాం.
ఎలా ఉంది సునీత?
కూర వేసి పెట్టి ఎందుకు మనం అక్కడ
ఈ కూర చూస్తుంటాక మేము షూటింగ్కి వెళ్తాం కదా యోధాతో, వాళ్ళు ఒక ఫ్రై పెడతారు అనమాట. సేమ్ అన్ని ఇలానే వేసేసి ఒక కూర వండి పెడతారు.
షూటింగ్లో
షూటింగ్లు ఇట్లనే పెడతారు.
క్యాబేజీ క్యాబేజీ కూడా పెడతారు.
క్యాబేజీ, క్యారెట్,
క్యాబేజీ బఠానీ కొబ్బరి వేసి చేయొచ్చు, చాలా బాగుంటుంది. కొన్ని కూరల్లో దొండకాయ కొబ్బరి కూర చాలా బాగుంటాయి అవి.
పులిహోర నీ మీద వెయిట్ చేసుకొని వచ్చావా?
సేమ్ ఇట్లే ఉంటుంది అక్క.
వేడక్కర్లే, ఎంత బాగుంటుంది అది. పులిహార చేసిన రోజు కన్నా తెల్లారికి చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ డే బాగుంటుంది అక్క. నేను కూడా తినేదాన్ని ఫస్ట్ తిన్నప్పుడు బాగా సద్ది పులిహోర బాగా తినేదాన్ని.
అసలు ఎంత బాగా కుదిరిందో.
టేస్ట్ చేస్తున్నా,
ఎలా ఉంది?
బాగుంది అక్క.
బాగుందా? కొంచెం అల్లం కొబ్బరి. ఓకే, సునీతకు కూడా బాగా నచ్చింది కూర. సునీతకు బేసికల్లీ ఇలాంటి కూరలు బాగా నచ్చుతాయి. ఓకే మరి.